వేణుగానంబు వినిపించనే చెల్లి కృష్ణయ్య కనిపించాడే. వేణుగానంబు వినిపించనే చెల్లి కృష్ణయ్య కనిపించాడే. వేణుగానంబు వినిపించనే. దూర వయసున్న కళ్యాణ హృదయాలను దోచుకున్నాడని విన్నాను తానేలానే. లా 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 లా. దూర వయసున్న కళ్యాణ హృదయాలను దోచుకున్నాడని విన్నాను తానేలానే.
అంత మన ధరలేదే ఒట్టి కథలేనదే, అంత మన ధరలేదే ఒట్టి కథలేనదే,
కనిపించనే చెల్లి కృష్ణయ్య కనిపించాడే. వేణుగానంబు వినిపించనే.
చింతలపై పంతంబున పులుసుగాసి పడి పడి తాగల్ దంతాలకు సలుపు బొట్టే చస్తాడయ్యా. దంతాలకు సలుపు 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 సలుపు.
ఏమండి శెట్టి గారు, ఏంటి వ్యాపారం అంతా ఏం చేస్తారు? సంగీతంలో పడ్డారు
వ్యాపారం వెచ్చ రావటంలో ఏం చేస్తాం? అప్పు బుద్ధి ఉరివి చూస్తున్నారు, అడిగితే తన్నబోతున్నారు.
అందుకని
సంగీతం సాధన చేస్తున్నాం.
అమ్మో సంగీత సాధనే. ఏదో ఒక పద్యం పాడండి.
ఆ ఒకళ్ళు రాసింది ఒకళ్ళు పాడింది మనం పాడం.
ఏ
ఆజకవిత్వం అప్పుడప్పుడు అనుకొని రాసుకొని పాడుకునేదండి.
ఏంటి ఓ ఏదో ఒకసారి పాడండి.
పాడమంటారా? మీకేం కావాలో కోరుకోండి.
మీకేం
నీకేమొచ్చు చెప్పు.
నాకు బ్రహ్మంగా నాటకంలో వారణాసి వచ్చు.
దీనికే కష్టపడుతున్నావు, దానికి కూడానా?
ఆ వెరైటీ కూడా ఎర్రి ముఖమా.
అమ్మో, ఇంకా
రాయబారంలో రాములూరు
మేమెక్కడ చూడలేదయ్యా.
మోడరేషన్ ఉంటుంది అనుకుంటున్నారేమో పంతులు గారు. మీరు సుత్తి బాగా ఎత్తి పట్టుకోండి. నాయనా సిద్ధ కష్టములు ఎట్లుండెను ముందు కష్టాల్లో మాట్లాడుకుందాం రమ్ము.
లక్షలు ఖర్చు పెట్టి తిరునాళ్ళు చేసి అన్నదానం చేస్తుంటే కష్టంలో పోతావా?
మీకు వ్యవహారమే తెలియదు.
పేడ కళ్ళెత్తుకుని పేడ కళ్ళెత్తుకుని బుద్ధి పోరా.
అక్కడైతే సుఖము దుఃఖము ప్రశాంతంగా మాట్లాడుకోవచ్చు. సుబ్బారావు అన్నకు బాగా తెలుసా ఈ విషయం. భద్రయో బావదురద మరదలకు రాజీ.
ఏయ్, నీ దురద నాకు రాస్తావా?
ఇది బాగలేదా? ఆసుపత్యాలు అచ్చు రాలేదు. మా గురువు గారు మహానుభావుడు పాను పరాగు పొట్లాలు గ్లూకోజులాగా నవిలి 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 నాకొక్క మాలబోతులాగా నేర్పారు. కష్టపడి పాపం. మీ తొందర మీది, నా బాధ నాది. దవిలాగా చెప్పండి పద్యం రాదు మనకి.
చెప్పు.
కాసేపు చంద్రమతికి నిలబడవే.
అది ఎంత ఇస్తా?
ఊరిల్లమ్మ కడుపులు మాడ. కేశవ శెట్టి ప్రసాద్ అన్న నిలబడ్డా డబ్బులే, కూర్చున్నా డబ్బులే, పండుకున్నా డబ్బులు. ఇది మనుషులు బరాయించే వ్యవహారం కాదుగా.
ఇక్కడ అయ్యి ఉండవు. ఇయ్యే.
సరే సరే సరే, నీ నీ నువ్వు అట్టుండు. దేవి
ఏందిరా?
అమ్మ మహాపతివత కళ్ళు పోతాయి ముండ. మీరు కాదుగా. అదేలే అటుండు. భూతవ్యం ఎవరి కుదురు చూడు. లేత పట్టండి ముదురు పడతారు ఏంది నాకు అర్థం కాదు.
ఏం పట్టాలి? లేత పట్టాలా?
సలికి సలికి వణికి పోతొక చెంత పింటొక చెంత.
ఏమండి మీరు కిరాయం తీసుకున్నారు?
ఎర్రి మగమా ఎట్ట పాడితే కిరాయిలు ఇస్తున్నారు.
అవునండి,
వేసుకొని పాడే ఆయనకి ఏడు ఏళ్ళు ఇస్తున్నారు. పండుకోని పాడే ఆయనకి పది ఏళ్ళు ఇచ్చారు ఒకప్పుడు.
మీకు ముప్పై వచ్చండి.
ముక్కుతో పాడితే ముప్పై ఏళ్ళు ఇస్తున్నారు ఇప్పుడు.
మరి పాడతావా? పోతూ ఏంటి మధ్యలో
ఒక జంత ఒక జంత మన ఏమి ఇంప్రూవ్మెంట్ ఏమి డెవలప్మెంట్ నాగరాజు దగ్గర పోయిన దగ్గర నుండి చిత్రపడ సిగేసి బ్రహ్మాండంగా ఉంది.
డబ్బులు ఏమంటే కానీ సరసర మాత్రం ఆడతాడు. నీ జిమ్మాటుకోను.
చిత్ర అయితే నేను నీకు ఎప్పుడు పెట్టలా?
ఏ ఎప్పుడు పెట్టావు?
పావుల డబ్బులు నీ చేతిలో పెట్టలా?
ఎప్పుడమ్మా? అబ్బో అక్క, బావగారు హుషారుకున్నారు. ఈ ప్రతి రూపాయల వాళ్ళ కురిపిస్తారేమో.
వానగది ఎర్రి మగమా తుప్పర సునామీ, గుత్తులు గుత్తులు గుప్పిళ్ళు గుప్పిళ్ళే.
అంత పని చిన్న చిరుదలు కురిపించండి.
ఎత్తేయమంటారా ఎత్తకుండా ఏమంటారా?
ఎత్తేస్తే ఎంత, ఎత్తకుండా ఎత్తే ఎంత,
ఎత్తేస్తే మీ చేతికి వచ్చినంత, ఎత్తకుండా వేస్తే నా చేతికి వచ్చినంత.
ఎత్తేయండి.
నీకైతే ఇంకొక టైప్ ఉంది.
ఏమిటో
ఊపి ఊపేయమంటావా, ఆపి ఆపేయమంటావా?
అంటే ఏంటి?
ఊపి ఊపి వేసామనుకో ఉన్నయన్నీ ఒక్కసారి అయిపోతాయి. ఆపి ఆపి వేసామనుకో ఎన్నిసార్లు వేసినా ఎంత సేపు వేసినా అయిపోవు, ఆయాసం రాదు, అలుపు ఉండదు.
నాకు ఆపి ఆపేయండి మావా.
చేద్దాం అనుకోవటంలా.
వానొచ్చానంటే వరదొత్తది, వచ్చానంటే వరదొత్తది, వచ్చానంటే వరదొత్తది, వచ్చానంటే వరదొత్తది. వరదంటే యాటిగా ఎదలే యథాతగా రానే వచ్చానుగా నీకై యగాదిగా. కురిసింది వాన నా గుండెలోన,
నీ చూపులే చల్లుగా కురిసింది వాన నా గుండెలో నా నీ చూపులే జల్లుగా. ముసిరే మేఘాలు కొసరే రాగాలు, ముసిరే మేఘాలు కొసరే రాగాలు, కురిసింది వాన నా గుండెలో నా నీ చూపులే జల్లుగా. అల్లరి చేసే ఆటలు నాలో, అల్లరి పోలేదు.
ఆ రకలు చేసే కలకరి వయసు
దిగువు ఇంకేలా దరికి రావేలా, దిగువు ఇంకేలా దరికి రావేలా, కురిసింది వాన నా గుండెలో నా నీ చూపులే చల్లుగా,
నీ చూపులే జల్లుగా, నీ చూపులే జల్లుగా.
జుమ్మల్ది నాదో సయ్యది పాదో తనువు గెల్దే వేళ చెలరేగిల్దే ఒక రాసలీలా. జుమ్మల్ది నాదో
చెరలోని సోదర చెలగేటి రవర కదిలేటి నదిలా కలల వరదల, ఎదలోని కొండల చెలగేటి మొగల, కదిలేటి నదిలా కలల వరదల.
లలిత లలిత పద సలిత సలిత మొగ సరిగమ పలికిల్చగా ఎద మధురి మనులికిల్చగా సిరి సిరి మూవలు పులకిల్చగా తనువు వేళ దినాదో చుమ్మల్ దినాదో చుమ్మల్ దినాదో చుమ్మల్ దినాదో చుమ్మల్ దినాదో చుమ్మల్ దినాదో.